హలో హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఇంకా కంటిన్యూగా నేను చేసే పూజ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి. నేనైతే ఎప్పటి నుంచి చేసుకున్న పూజలేనండి. ఇంకా ప్రతిదీ నేను శాస్త్ర ప్రకారం నాకు తెలిసిన పద్ధతి ప్రకారం చేసిన పూజలే మీకు వీడియో రూపంలో చూపిస్తాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇదైతే నా ఫస్ట్ శ్రావణ శుక్రవారం పూజ అండి. ఇంకా నేను మార్నింగే 3:40కి లేసాను. లేచి పూజ చేసుకున్నాను మొత్తం అంతా. నేను ప్రతి శుక్రవారం లలిత అమ్మవారికి పూజ చేసుకుంటాను. మరెందుకు శ్రావణ శుక్రవారం కదా, ఇంకా అమ్మవారు ఇద్దరు అమ్మవారిని పెట్టి చక్కగా పూజ చేసుకున్నాను. శనగలు, నైవేద్యం, పరమాన్నం, మామిడి పళ్ళు, లక్కీగా మామిడి పళ్ళు ఉన్నాయండి. మామిడి పళ్ళు, గాజులు, ఇంకా కదంబ పుష్పాలు అన్నీ పెట్టుకొని మెయిన్ చక్కగా అమ్మవారికి ధూపం వేసుకుంటే ఇంట్లో ఎంత ప్రశాంతంగా అండి. నెగిటివ్ ఎనర్జీ ఎంత పోతుంది, పాజిటివ్గా ఉంటుంది మొత్తం అంతా. నా పూజ కదండి ఇది. అసలు ఎప్పుడైనా సరే అమావాస్య రోజు, సాటర్డే, ఫ్రైడే చక్కగా ధూపం వేసుకుంటే ఎంత హ్యాపీ ఉంటుందండి. నేనైతే నిజంగా ఎప్పుడు వేసుకుంటాను మా ఇంట్లో, నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇగో చూడండి, నేను అమ్మవారికి తాంబూలం అన్నీ పెట్టుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది పూజ చేసుకునేసరికి, చాలా సాటిస్ఫాక్షన్ అయ్యింది. తొందరగా లేచి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. అమ్మవారి కనకధార స్తోత్రం కంపల్సరీ ఈ నెల రోజులు చదువుకోండి. మన ఇంట్లో సమస్యలన్నీ పోతాయి, ఆయురారోగ్యాలతో ఉంటాం.